రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా యత్నిస్తున్నా పరిస్థితిలో ఏ మార్పు కనిపించడం లేదు. ఉక్రెయిన్లోని సుమీ ప్రాంతంలో ఓ రైల్వే స్టేషన్పై రష్యా డ్రోన్లతో విరుచుకుపడింది. ఈ ఘటనలో ముప్పై మందికి పైగా గాయపడ్డారు. సామాన్య పౌరులను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడులు చేస్తోందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. రైల్వే స్టేషన్లో మంటలు ఎగిసిపడుతున్న దృశ్యాలను ఎక్స్లో పోస్ట్ చేశారు. రష్యా జరిపిన ఈ దాడి పట్ల ప్రపంచం నిర్లక్ష్య ధోరణి వహించకూడదని పేర్కొన్నారు. ప్రతిరోజు రష్యా ఎంతో మంది ప్రాణాలు తీస్తున్నా యుద్ధం పరిష్కారం కోసం ఐరోపా, అమెరికా నుంచి ఎన్నో ప్రకటనలు వింటున్నామని జెలెన్స్కీ చెప్పారు. మాట సాయం కాకుండా రష్యాపై బలమైన చర్యలు అవసరమని రాసుకొచ్చారు. మరోవైపు ఉక్రెయిన్లోని చెర్నిహివ్ సమీపంలో విద్యుత్ వ్యవస్థలే లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులతో రష్యా దాడులు జరిపినట్టు అధికారులు వెల్లడించారు. ఈ కారణంగా దాదాపు యాభై వేల కుటుంబాలకు విద్యుత్ అంతరాయం ఏర్పడే ప్రమాదం ఉందని తెలిపారు.